Hello friends, నేను మీ Latha. Welcome to Honey Kitchen. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అల్లం నిలవ పచ్చడిని చూపించబోతున్నాను. ఈ అల్లం నిలవ పచ్చడి ఆల్మోస్ట్ సంవత్సరం వరకు నిల్వగా ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పచ్చడిని మనము ఇడ్లీకి, దోశకి, ఊతప్పంకి, రైస్లోకి కూడా తినచ్చు. పెసరట్టుకు కూడా చాలా బాగుంటుంది. మీరు పెసరట్టు allam chutney చేసుకొని తినండి, చాలా నచ్చుతుంది. అది ఎలా చేయాలో చూద్దామా మరి. నేను ఈ పికిల్లో పక్కా కొలతలతో మీకు చూపించబోతున్నాను, చూడండి. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది మన పచ్చడి. ఈ పికిల్ కోసము నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ అల్లం మెజర్స్ చెప్తున్నాను. మీరు హాఫ్ కనుక చేసుకున్నట్టయితే, ఫిఫ్టీ గ్రామ్స్ చేసుకున్నట్టయితే అందులో ఆఫ్ చేసుకోండి. ఇక్కడ నేను స్కిన్ తీసేసిన అల్లంది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మీకు ఇక్కడ అన్ని మెజర్స్ చూపించి చెప్తున్నాను. ఇలా చేస్తే కరెక్ట్గా వస్తుంది మనకు పికిలు. అది చూద్దామా. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనము కట్ చేసి పెట్టుకున్న అల్లం పీసెస్ని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనము లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అల్లంలో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇలా చేస్తే మనకు ఈ పచ్చడి చాలా రోజులు నిల్వగా ఉంటుంది. దీన్ని మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఆల్మోస్ట్ అది అల్లములోని వాటర్ అంతా పోయేంత వరకు స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నప్పుడు మనము మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే ఒక సైడు కాలుతూ ఉంటుంది, ఇంకొక సైడ్ కాలకుండా ఉంటుంది. అలాగా అందుకోసం అనేసి దాన్ని మనం కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకు అయిపో వస్తుంది. అల్లం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము దీన్ని ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది కూల్ అయ్యేంత వరకు పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు మనము హండ్రెడ్ గ్రామ్స్ రెడ్ చిల్లీస్ని తీసుకొని అదే ప్యాన్లో కానీ ఇంకొక ప్యాన్లో కానీ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఇంకొక ప్యాన్ తీసుకున్నాను, అది చిన్నగా ఉందనేసి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూను ఆయిల్ వేసుకొని ఈ రెడ్ చిల్లీస్ అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెడ్ చిల్లీస్ ఫ్రై చేసుకొని మనము ఇవి చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూను ఆయిల్ వేసేసి దాంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుందాము. అవి కూడా కూల్ అయ్యేంత వరకు. ఈ chutney కోసము మనం ఇక్కడ ఒక వంద గ్రాములు చింతపండును తీసుకొని దీన్ని మనము స్కిన్ ఏమైనా ఉంటే తీసేసి ఒకసారి వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇలా స్టవ్ మీద పెట్టుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని దీన్ని బాయిల్ చేసుకోవాలి. చింతపండు సాఫ్ట్ అయ్యేంత వరకు మనము బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచేసి ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇది కూడా కూల్ కానివ్వాలి. మనము అన్నీ కూల్ అయ్యాక మనము మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూల్ అయిపోయాయి. మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు అండ్ మిర్చీలు వేసి ముందుగా ఒక్కసారి మిక్సీ తిప్పుకోవాలి. మనము ఒక్కసారి మిక్సీ తిప్పుకున్నట్టయితే ఇవి కోర్స్ పౌడర్ లాగా అవుతుంది, మరి సాఫ్ట్గా కాదు. ఇలా కోర్స్ లాగా చేసుకున్నాక ఇప్పుడు మనము దీంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న జింజర్ను వేసుకుందాము. ఈ జింజర్ను వేసుకున్నాక మనము దీంట్లో వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి ఇక్కడ యాభై గ్రాములు తీసుకుంటున్నాను. ఈ యాభై గ్రాములు మనము స్కిన్తోనే వేసుకోవాలి. అలా అయితే వెల్లుల్లి ఫ్లేవర్ బాగా ఉంటుంది. స్కిన్ తీసేసి వేస్తే వెల్లుల్లి ఫ్లేవర్ అంతగా ఉండదు కాబట్టి నేను ఇక్కడ ఈ స్కిన్తోనే వేస్తున్నాను. అలాగే టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నిల్వ పచ్చడి కాబట్టి మనకు కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుంది. నేను ఇక్కడ ఫో ఫోర్ స్పూన్స్ యాడ్ చేశాను. ఇలా కోర్స్ అయిన మన పికిల్ ఉంటుంది కదా, అది ఆఫ్ వరకు తీసి పక్కకు పెట్టుకుందాము.
ఇలా కొంచెం పక్కకు పెట్టుకున్నాక మిగతా దాంట్లో మనము చింతపండు పేస్ట్ను యాడ్ చేద్దాము. ఇలా మొత్తము ఎందుకు మిక్స్ చేయట్లేదంటే కొంచెం కోర్స్ లాగానే ఉంటే బాగుంటుంది chutney కాబట్టి కొంచెం తీసి పక్కకు పెట్టాను. ఇప్పుడు చింతపండు వేసి మనము జింజర్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ను దీంట్లో వేసి మిక్సీ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము దీంట్లో బెల్లం కూడా వేద్దాము. బెల్లము హండ్రెడ్ గ్రామ్స్ అల్లం chutney కి టూ హండ్రెడ్ గ్రామ్స్ మనకు బెల్లం పడుతుంది. ఈ బెల్లంను కట్ చేసుకొని దీంట్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. బెల్లంను వేసాక అలాగే మనం పక్కకు పెట్టుకున్న కోర్స్ స్పైస్ని కూడా దీంట్లో వేసుకొని ఒక్కసారి తిప్పేసినట్టయితే మన allam chutney రెడీ అయిపోతుంది. బెల్లం త్వరగానే మిక్స్ అవుతుంది కాబట్టి ఒక్కసారి మనం మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం మిక్స్ అయ్యాక మనము ఈ chutney ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఆల్మోస్ట్ మన అల్లం పచ్చడి రెడీగా వచ్చింది. చూడండి, కలర్ఫుల్గా కనపడుతుంది కదా. తాలింపు వేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. యా ఈ chutney లో మీరు ఒకవేళ సాల్ట్ కనుక పట్టినట్టయితే వేసి కలుపుకోండి. నేను ఇక్కడ ఫోర్ టీ స్పూన్స్ సాల్ట్ వేసాను ఈ chutney కోసము. మనము తాలింపు వేద్దామా మరి? తాలింపు కోసము ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేస్తున్నాను. ఈ chutney లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే నిల్వ ఉంటుంది కాబట్టి. మీరు కొంచెం కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను రెండు రెడ్ చిల్లీస్ను, ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పును వేస్తున్నాను. ఒక ఐదు లేదా ఆరు గార్లిక్ను క్రష్ చేసి వేసాను. అలాగే కొంచెము కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నట్టయితే మనకు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయ్యాక కొంచెము పసుపు, one by fourth teaspoon పసుపు వేసి దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. తాలింపు చల్లగా అయ్యేంత వరకు ఉంచేసి మనము chutney లో వేసి కలుపుకుందాం. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇది ఒకసారి మిక్సీ చేసుకున్నట్టయితే మనకి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి, మన యమ్మీగా ఉండే ginger pickle రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీకి, దోశకి, పెసరట్టుకి చాలా బాగుంటుంది. మీరు రైస్లో కూడా తినచ్చు, పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. మనకి యోగర్ట్ రైస్లో తిన్నా కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
మనకు ఈ ginger pickle సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇది ఎప్పుడైనా మనం తినవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన వీడియో మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నేను everyday evening four to seven U S టైంలో నా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఓకే మరి thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.